చేసినాము. పోయినసారి రెండు వేల ఎనిమిది నూరు నుంచి మూడు వేల నూరు ఎన్నూరు వరకు పోయింది. ఇప్పుడు రెండు వేలు రెండు వేల యాభై వరకు అడుగుతున్నారు అంతే. వెయ్యి రూపాయలు ఒక వెయ్యి పదకొండు నూరు డిఫరెన్స్ క్వింటాల్కి.
లాస్ట్ టైం కోసిన తర్వాత ప్రభుత్వంలో ఏమన్నా ఎన్నుకో వస్తుందా లేదా వచ్చిందా లేదా దగ్గరికి?
కొనుగోలుకి మామూలు వ్యాపారస్తులే ఎగబడినారు సార్ పోయినసారి.
అవకాశం
ప్రభుత్వం లేకున్నా కూడా వ్యాపారస్తులే ఎగబడి కొన్నారు. అసలు కోసే ఓట్లకే వచ్చి కొన్నారు. ఈసారి ఎవరు అడిగేవాళ్ళే లేరు. రెండు వేల యాభైతో అడుగుతున్నారు.
ప్రభుత్వం అంతకుముందు మార్కెట్ నాలుగు సంవత్సరాలు
కొనుగోలు చేసినారు.
ఏమి గవర్నమెంట్ ఏం పెడుతుంది మీకు?
గవర్నమెంట్ ఇప్పుడు రెండు వేల మున్నూరు చెప్పినారు. అప్పుడు రెండు వేల నూట యాభైతోనే ఇచ్చినాం సార్.
మున్నూట ఇరవై
రెండు వేల నూట యాభై
ఇప్పుడు రెండు వేల
నూరు రూపాయలు బోనస్ పెట్టాలి.
వచ్చి రెండు వేల మున్నూట యాభై ఐదు రేట్ ఇచ్చేసారు. లాస్ట్ టైం రెండు వేల ఎనిమిది యాభై లెక్క గవర్నమెంట్ వచ్చి శాంతులు ఇచ్చి ఇది డబ్బులు కూడా కరెక్ట్ ఇప్పుడు ఎవరు అడిగేవాళ్ళు లేదు, భూములు ఒడ్లు అడిగేవాడే లేదు.
అడుగుతున్నారు కానీ సార్ రేటు
అడిగేవాళ్ళు కూడా లేరులే, అడిగేవాళ్ళు కూడా లేరు. ఇప్పుడు రెండు వేల యాభై అడిగితే ఇచ్చేలేదని వ్యాపారస్తులు కూడా రావడం లేదు. రైతులు ఎవరు
పెట్టుబడులు ఎక్కువైనాయి, ఏం గిట్టుబాటు లేదు అనే మాట చెప్పు.
ఆర్ఎస్ఎస్ కూడా లేకుండా
ఈ సంవత్సరం పెట్టుబడులు, యూరియాలు, డిఏపీలు, మందులు అన్ని పెరిగినాయి, కూలీలు రేట్లు పెరిగినాయి, అన్ని పెరిగినాయి.
పెరిగినాయి,
వడ్ల రేట్ చూస్తే డౌన్ ఉంది.
పైన సంవత్సరం ఎంత ఎకరాకి ఎన్ని ఎన్ని సంచులు వచ్చింది?
యాభై సంచుల వరకు వచ్చినాయి అన్న పోయినసారి. ఈ సంవత్సరం కూడా వస్తున్నాయి, వస్తాయి. బాగా పంట బాగుంది, రేటు లేదు,
గిట్టుబాటు ధర లేదు,
గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధర లేదు.
పోయిన సంవత్సరం పంట ఎట్లా ఉంది? ఈ సంవత్సరం అదే
అట్లే ఉంది పంట మస్తు గిట్టుబాటు ధర లేదు.
పంట ఉంది,
మీ రైతుకి మినిమం ముప్పై క్వింటాలు వస్తుందా?
వస్తుంది.
ముప్పై క్వింటాలు సంచులు అంటే లెక్క నలభై సంచులు అయినా కూడా ముప్పై క్వింటాలు వస్తుంది కదా. ముప్పై క్వింటాలకి క్వింటాలకి వెయ్యి రూపాయలు అయినా కూడా ఎంత వస్తుంది?
ముప్పై వేలు.
ముప్పై వేలు రూపాయలు లాభం వచ్చింది. ముప్పై వేలు వస్తుంది. అది ముప్పై వేలు లాభం లేదు.
లేదు సార్. అది కాక ఇప్పుడు ఈసారి పెట్టుబడి కూడా ఎక్కువైంది సార్. లేబర్ ఖర్చు, లేబర్ది ఒక నాటేసే వాళ్ళకి ఎకరాకు వెయ్యి రూపాయలు. ఒక ఊరికే ఒక దీన్ని మనిషి వచ్చేదానికి కూడా మామూలు ఒక మనిషికి నూట యాభై రూపాయలు ఒక రోజుకి.
మా చెరువు కింద వాళ్ళకి ఇప్పుడు కోసేదానికి పదివేలు ఖర్చు అయింది.
ఇది ఈజీగా ఎకరాకి ఇప్పుడు
అన్నా, అన్నా,
క్వింటాలు వస్తుంది. ముప్పై క్వింటాల్లో వచ్చి అరవై వేలు రూపాయలు కింద వచ్చే ఆదాయము.
అవునవును.
నలభై వేలు కౌలు ఇస్తే ముప్పై వేల రూపాయలు, నలభై ముప్పై నుంచి నలభై వేలు ఖర్చు వస్తుందా?
పెట్టుబడి
ముప్పై ముప్పై వేల రూపాయలు ఖర్చు వస్తుంది.
ఈజీగా వస్తుంది
డెబ్బై వేలు అయితే రైతుకు వచ్చేంత అరవై వేలు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి పదివేల రూపాయలు నష్టం జరుగుతుంది. కాబట్టి అదే ముందు సంవత్సరము మూడు రెండు వేల ఇరవై వందల నుంచి మూడు వందల నూరు నూరు రూపాయల వరకు అమ్ముతూ
పర్ ఎకరాకి
రెండు వందలు
ఉండేది. కాదు, మూడు వేల
మూడు వేల వంద మూడు వేల రెండు వందలు
మూడు వేల నూరు, మూడు వేల
రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల రెండు వందల
ఇరవై రెండు వందలు
మూడు వేల నూరు రాసుకో.
ఆవరేజ్ పైన మూడు వేల రూపాయల వరకు లాస్ట్ అమ్ముడుపోయింది. కాబట్టి ఆ రేట్ మూడు వేలు వచ్చింది కాబట్టి ముప్పై వేల రూపాయలు అధికంగా వచ్చేది. కాబట్టి నష్టం పంట పది నుంచి పదహైదు పదహైదు వేలు వాళ్ళకి మిగిలేది. ఈసారి అది లాస్ట్ పోయినాడు.
ఇప్పుడు అది లేదు సార్ అసలు. పోయినాడు పది
ఇప్పుడు అప్పుడు కూడా ఏమైందంటే డిమాండ్ ఉండేది, రైతులు దగ్గర వ్యాపారస్తులు వచ్చి కొనేవాళ్ళు కూడా క్యాష్ పేమెంట్ క్యాష్ పేమెంట్ ఇచ్చి కొనేవాళ్ళు, క్యాష్ పేమెంట్ ఇచ్చి కొనేవాళ్ళు.
కొనేవాళ్ళు మూడు వేల వందలకు. అవునవునవును.
అదేవిధంగా దానికి కొనకపోతే ప్రభుత్వం కూడా లాస్ట్ టైం రెండు వందల రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలతో ఎంఎస్పి ప్రైస్ తన కొన్ని రైతులు కూడా సహాయం చేసింది. దాదాపు ఈ ఇక్కడ దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాల పంట మా అదే అమ్మట మాగాండ్ల పైన పంపు పంపు సెట్ పైన పదివేల ఎకరాలు, దాదాపు నలభై ఐదు వేల ఎకరాలు ఇక్కడ వరి సాగు జరుగుతూ ఉంది. కాబట్టి రైతులకి గిట్టుబాటు ధర రావడం లేదు. కాబట్టి లాస్ట్ టైం ప్రభుత్వం నాలుగు సంవత్సరాలు వై వైఎస్ఆర్ ప్రభుత్వంలో అన్ని రకాల రైతులు సహాయం చేసింది. కాబట్టి దానికోసం సపరేట్ ప్రత్యేకమైన బడ్జెట్ కూడా మూడు వేల కోట్ల రూపాయలు ఫండ్ పెట్టి చేసింది. మీరు కూడా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముప్పై తారీఖు ఇక్కడ నేమకల్ వస్తా ఉన్నాడు కాబట్టి ఆయన మేము కోరేది ఏమంటే రైతులకి ఇమీడియట్గా వాళ్ళకి మార్గం చూపాలి.
ఏం
ఇక్కడ కొనే నాతడు లేదు, ఎవరు రావడం లేదు, రోడ్ల పైన వేసుకున్నారు. తుఫాన్ అని భయం వాళ్ళకి, తుఫాన్ కూడా వస్తుందని వచ్చేది అనుమానం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్
కాబట్టి వాళ్ళు రాత్రి పగలు నిద్ర రావడం లేదు రైతులకి, గౌరవ ముఖ్యంగా సన్న రైతులకు, కౌలు రైతులు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి ఏమైనా రెండు మూడు ఏమైతే ఎంఎస్పీ రేట్ ఉందో రెండు వేల రెండు వందల రెండు వందల మూడు వందల ముప్పై ఐదు రూపాయల రేట్ ఉందో దానికి ప్లస్ బోనస్ ఏమైనా ఇచ్చి రైతుల్ని ఆదుకుని వాళ్ళు నష్టం రాకుండా చూసే బాధ్యత ప్రభుత్వం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు
ప్రభుత్వం వాళ్ళు కొనాలి.
అవునవును.
ప్రభుత్వం వాళ్ళు కొని లేదంటే ప్రభుత్వం కొని వాళ్ళకి రైతుల్ని ఆదుకోవాలి.
ఆదుకోవాలి కాదన్నా మీరు.
ముప్పై రూపాయలు ఫిక్స్ ఉంది,
మూడు వందల యాభై
గవర్నమెంట్ రేట్ కొన్నా
అవునవును.
మూడు వందల రెండు వేల మూడు వందల దా ఎంఎస్పీ పైన
ఎక్కువ దానికి
బోనస్ బోనస్
బోనస్ అవునవును.
గవర్నమెంట్ రేటుకి వస్తే రైతులు.
బోనస్ ఐదు రూపాయలు బోనస్.
మూడు వేల రూపాయలు అమ్ముతారు. కాబట్టి మీరు కూడా ప్రభుత్వం కూడా ఐదు వందలు బోనస్ ఇచ్చి రైతులు ఆదుకోవాలా, లేదా రైతులకు ఆత్మహత్యలు ఇస్తారని మీరే ఇదే
రెండు వేల ఏడు వందలు ఎనిమిది వందల వరకు ప్రభుత్వం వాళ్ళు ఎంఎస్పి రేట్ పెట్టాలని అడుగుతున్నారు.
ఎనిమిది వందల వరకు కొనుగోలు చేస్తే బాగుంటుంది.
బోనస్ మాదిరిగా రైతులు చాలా ఇబ్బంది పడుతుంది.
తెలంగాణలో
కాబట్టి ఇంకా రబీ ఇంకోటి నెక్స్ట్ రబీ పంట కూడా ఇచ్చిన టైం ఉంది కాబట్టి రబీ రబీ పంట కావాలంటే ఈ అమ్ముడు పోయి డబ్బులు వస్తే కదా నెక్స్ట్ పంట పెట్టుబడి నెక్స్ట్ పెట్టుబడి కావాలంటే కూడా ఏం కావాలా, అమ్మలది లాభాలు వస్తే పెట్టుబడి పెడితే దాన్ని చేస్తే కాబట్టి లాభాలు రాకపోతే పెట్టుబడి పెట్టడానికి కూడా కాబట్టి నెక్స్ట్ రెండో పంట కూడా ఇస్తానికి అవకాశం కాబట్టి రెండో రబీ పంట కూడా వేయాలంటే రైతుల్ని ఇమీడియట్ ఆదుకొని వాళ్ళకి అన్ని రకాల సాయం చేసి రబీ పంటను కూడా ఎంకరేజ్ చేసే మాదిరి ఉండాలి.
చేసుకునే దానికి అవకాశం.
అదేవిధంగా రబీ పంట కూడా ఇన్సూరెన్స్ కూడా ఏమో రైతులే కట్టాలని ఏమో రూల్ చేసింది కదా,
డిసెంబర్ పదహైదు లోపల
అవునవును.
కట్టాలని.
కట్టమంటున్నారు.
కాబట్టి లాస్ట్ టైం వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు ఖరీఫ్ రబీ రెండు పంటలు కూడా.